సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి తెలంగాణ ప్రాజెక్టులకి వ్యతిరేకం, మరి వాస్తవంగా చూస్తే ఈ రోజనే కాదు ఆ రోజుల్లో కూడా, అంటే అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యతనిచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. అందులో కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీరందరూ కూడా చూశారు. మరి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు పర్టికులర్గా ఏదైతే దేవాదుల ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారే మరి అది చేపట్టినటువంటి విషయం. ఆ దేవాదుల ఎత్తిపోతల పథకమే కాదు, ఆ తెలంగాణలో చేపట్టిన చాలా ప్రాజెక్టులకు మరి చంద్రబాబు గారే సహకరించిన విషయాన్ని కూడా ఈరోజు ఒక్కసారి అందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకున్నా. అందులో ముఖ్యంగా భీమా ఎత్తిపోతల పథకం, ఎందుకంటే భీమాకు సంబంధించినటువంటి ఆ ఉపనదిలో మరి నీటి లభ్యత తక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు కృష్ణా మోడరైజేషన్, కృష్ణా డెల్టా ఆధునీకరణ కింద 20 టీఎంసీల నీరు మరి సేవింగ్ చూపించి ఆ 20 టీఎంసీల సేవింగ్ నీరు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి భీమా ఎత్తిపోతల పథకానికి కేటాయించి.